మరి ఇప్పుడు రాని వాళ్ళకి ఎందుకు రావట్లేదు అన్నారు వీళ్ళు?
రావట్లేదు, మాన్యువల్ ఇస్తేనే వస్తాయంటున్నారు సార్.
నాలుగు వేలు అట్లా సరిపోదు, ఇవ్వగలిగింది ఇచ్చాం.
ఎన్నిసార్లు దరఖాస్తులు ఇచ్చినా కూడా ఎవరు ఇంతగా అయితే రెస్పాండ్ అవ్వలేదు సార్. మరి
ఏ పడ్డాయి అంట కానీ చట్టం ప్రకారం ఉన్నది అంతా.
అంటే మాజీ సర్పంచ్ గారి పేరు పట్టోలు అయితే లక్ష ఉంది సార్.
మాజీ ఏం కావాలి?
గులాబీ వేసారు సార్.
అవునా, చదువుకొని వచ్చాడేమో. పోస్ట్ చేస్తే గుర్తుపెట్టుకోండి, అరైవల్స్ ఎంత ఉన్నాయి క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పండి. ఓకే, రైట్ రైట్. ఇంకేం మాట్లాడి చెప్తాం. ఇంకా
తప్పకుండా సార్. ఇంకొకటి ఏంటంటే రామాయ శ్మశాన వాడికి తెలిసిన
సార్ ఇక్కడ ఇక్కడ నుంచి ఈ బజార్ నుంచి స్వామి నుంచి కొంతమంది నుంచి వస్తారు సార్.
సరిపోదు.
కొంత కొంతమంది సగం ఊరికి వచ్చి
సగం అదే చెప్పా.
ట్రీట్మెంట్కి వస్తున్నారా?
ఇది ఇప్పుడు ఆర్జేసీ కృష్ణ గారు కలుపుకుంది కదా ఆరు అర ఎకరం, ఇప్పుడు ఇదంతా కలిపి అర ఎకరం అయింది మొత్తం.
టీచర్ వస్తున్నారా? ఆసుపత్రి ఎక్కడ ఉందన్నారు? చిన్న ఆసుపత్రి అదే అదే చెప్తాం.
చెప్పా, అదే చెప్పా.
పిహెచ్ లేదా?
హెచ్ఎంటి హెచ్ఎంటి
హెచ్ఎంటీలు
ఎంత ఉందా బస్తా? అది బస్తా పది కిలోలా? నాలుగు కిలోలు ఐదు కిలోలు కదా వరి బస్తా ఎకరానికి.
అంటే ఇత్తనాలా సార్?
రెండు వందలు రెండు వేలు ఉంటుంది సార్ కింటా.
ఇప్పుడు ఈ నాలుగైదు పంటల్లో మొత్తం లాభం వచ్చే పంట ఏది మీకు ఇప్పుడు?
ప్రైవేట్ కానీ ఐకేపీ సెంటర్లు కానీ పెడుతున్నారు.
వ్యవసాయం సార్, వచ్చే తరంలో వ్యవసాయం లేదు ఇక.
మనం ఇంకా పది పదిహేను సంవత్సరాల తర్వాత ఇంకేంటి
లేదు వ్యవసాయం లేదు.
ఇది వచ్చేస్తారు.
మాకెవరు నేర్పించలే.
ఇప్పుడు ఇంతకుముందు దొడ్డు రకం అయితే రైతుకి లాభం ఉండేదండి.
ఏం చేశారు సార్?
ఇప్పుడు సన్న రకం అయితే రైతుకి లాభం లేదు.
అవునా?
ఆ, దొడ్డు రకానికి లాభం ఎక్కువ ఉండేదండి, దిగుబడి ఎక్కువ వచ్చేది.
అంటే ఈల్డ్ ఎక్కువ ఉండే, రేటు తక్కువ కదా.
ఆ.
రోగాలు తక్కువ.
అది మీకు రెండు మూడు బస్తాలు ఎక్కువ వచ్చి ఉండే,
దానికి పైరుకి మందులు కొట్టం కానీ
ఎందుకంటే సార్ బోనస్ వస్తుందనే ఉద్దేశం బోనస్ వస్తుందనే ఉద్దేశంతో సన్న రకాలుగా మేము ప్రిఫర్ చేస్తాం సార్.
తెగులు తక్కువ
బోనస్ కాదు అసలు గవర్నమెంట్ కొనే పరిస్థితి లేదు కదా సార్.
అలాంటిది బోనస్ రాకపోయారు వల్ల కొంచెం నష్టపోతున్నాం సార్.
వస్తుందా? ఎందుకు ఆగిందని కనుక్కోవాలి కదా. అందరికి వచ్చింది, నేను చెప్పాను కదా నూట నలభై కోట్లు మేము చూసే ఇచ్చాము అక్కడ. ఇక్కడ ఎందుకు ఆగిందని కనుక్కోవాలి.
అదేలేండి సార్, కనుక్కో అదే సార్.
ఇప్పుడు లోకల్గా ఇక్కడ మీ అకౌంట్లో ఏదో తప్పు అయినట్టు కనిపిస్తుంది, బ్యాంక్ మేనేజర్నే తెప్పించుకుందాం అక్కడ, ఏమైనా కనుక్కొని.
నో సార్, సార్ వడ్డీ డబ్బులు పడ్డాయి సార్.
వాస్తవంగా వీళ్ళు కూడా సార్ మేము అడిగితే మేము రాసి పంపినాం అంటే రాసి పంపినాం మాకు చేతులు ఎత్తేస్తారు.
పైనుంచి రావాలి, పైనుంచి రావాలంట.
సమస్య ఎక్కడుందనేది తెలుసుకోవట్లే వాళ్ళు. సమస్య ఎక్కడుందనేది
చేయాలి మేడం, అంటే తప్పు పట్టట్లేదు. మామూలుగా మీ మిమ్మల్ని ఒకటే అనట్లేదు, ఆల్ ఆల్ నా ఆఫీస్ నుంచి కింద వరకు మామూలుగా ఒక కాగితం కదిలితే పని అయిపోయింది అనుకుంటాం.
ఏదన్నా కావచ్చు, మీ పరిధిలో తప్పు ఎక్కడుంది?
అది కాదు వాస్తవం. పని అవ్వాలంటే ఇక్కడ ఏంటి, ఖాతాలో డబ్బులు పడాలి. డబ్బులు పడాలంటే ఏం చేయాలి, ఎక్కడ ఆగుంది, ఎవరితో మాట్లాడాలి, మనతో కాకపోతే నేను ఎవరితో మాట్లాడాలి, నాతో కాకపోతే పైన ఎవరితో మాట్లాడాలి. ఇవి మనం చూసుకుంటూ ఆ వెంట పడితే ఆవాల్సిన ఉంటే ఖచ్చితంగా పని అవుతుంది.
అట్లా.
మీకేమవుతుంది, పని ఒత్తిడిలో అన్నీ చూడలేక ప్రాబ్లం లేదు. ఇప్పుడు అందరికి ఒకే ప్రాబ్లం ఉంది కదా, చిన్న చిన్న ప్రాబ్లం మీరు చేయలేకపోయినా పది మందికి ఇరవై మందికి అదే ప్రాబ్లం ఉన్నట్టుంది. అదైనా కనీసం కనుక్కొని మీరు కనీసం నా దగ్గర వచ్చి ఉంటే కానీ మనం ప్రయత్నం అనేది చేసేవాళ్ళం. నేను మిమ్మల్ని తప్పు పట్టేది మీ క్షమతలో మీరు ఓపికలో పెట్టట్లేదు, నా దగ్గర రాలేదని తప్పు పడుతున్నా. వచ్చుంటే మీరు చేయలేకపోతే మనం అక్కడ చేయించడానికి ప్రయత్నించవచ్చు కదా.
వాస్తవంగా.
రోడ్లో రాలేదంట.
రుణమాఫీ రుణమాఫీ రాలేదు సార్.
రుణమాఫీ రాలేదు.
రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్
ఎంత ఉండింది? ఎంత తీసుకున్నారు?
పదిహేను వేలు రాలేదు, ఇరవై ఐదు వేలు రాలేదు, లక్ష రూపాయలు కూడా రాలేదు.
వాళ్ళకి రావాలి అంటే కుటుంబ నిర్ధారణ అవ్వలేదా?
అయినాయి సార్, మొత్తం కూడా అయినాయి. ఇదివరకు లక్ష రూపాయలు కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాయి, ఇప్పుడు రాలేదు చాలామంది.
ఎందుకు ఏమన్నారు?
సార్ ఇది Tekulapalli bank issue sir, audit చేయవలసి ఉంది. ఆడిట్ టేకుల
ఏ బ్యాంక్? ఏ బ్యాంక్? మీకు పట్టా ఉంటే మీకు హక్కు ఉన్నట్టు.
అది కూడా కాలేదు సార్. అందరి అలానే ఉంది
మరి ఇవి అక్కడ పంపించుంటారు, మీరు పంపించుంటారు, మీరు మీ అక్కడ అందుంటాయి, అక్కడ మార్చాలి మళ్ళీ.
సార్. డిఏఓ గారికి చెప్పాం సార్, ఇచ్చారు. ఆ, అంతే సార్, మన దగ్గర ఇష్యూ ఏం లేదు సార్.
ఓకే. ఏ ఎప్పుడు ఎప్పుడు
సరే.
రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు కాలేదు సార్, పదిహేను వేలు వాళ్ళు ఉన్నారు.
అంటే ఈ పేర్లు ఆధార్లు ఇవి తప్పున్న సీసీ రోడ్లు ఇవి పెట్టినప్పుడు పెట్టారా?
మళ్ళీ ఎందుకు వదిలేయండి, మళ్ళీ మీరే చెప్తారు.
పెట్టారా?
చూస్తారు కదా, చూస్తారు కదా.
పెట్టించారు కదా, కనుక్కుందాం. మీరు ఫస్ట్ డిమార్కేషన్ ఇస్తున్నారా? ఎంత వెడల్పు?
సార్ ఇక్కడ నుంచి మేడపల్లి
చెప్పాలి కదా, ఇది కూడా పడలేదు మళ్ళీ. This is not there everywhere in the district. But మీకు అనిపిస్తుంది ఇలా నూట యాభై నలభై కోట్లు అంటే నూట నలభై కోట్లు దాదాపు అరవై శాతం ఎనభై శాతం మంది పైన మనం ఇంకా హ్యాపీగా ఉంటామని వెంట పడేవాళ్ళం కదా మనం. వాళ్ళకి పడుతుంది కాబట్టి తెలివిగా తీసుకున్నారు అంతే కదా.
ఏ సార్ మేము ఏ ఆఫీస్ మేము పంపినాం, రాసినాం, పంపించినాం.
తప్పు పట్టట్లేదే, తప్పులు మీ ద్వారా అవ్వకపోతే నాకు వచ్చి చెప్పండి, ఉన్నాం కదా, చేయిస్తాం కదా, కలిసి చేయవచ్చు కదా. అదే బ్యాంకే, అది కూడా
ఆహా, అదే అదే బ్యాంక్ ఇష్యూ సార్ ఇప్పుడు చెప్పేది.
గోకులపల్లి అన్నారు.